దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుడి కృప మీకు అందరికీ తోడైన గాక. యేసుక్రీస్తు ప్రేమ సహవాసముతో మీరుంటున్నారని ఆత్మీయంగా కొనసాగిస్తూ ఆయన విశ్వాసిస్తూ అడుగుజాడల్లో నడుతున్నారని మేము విశ్వాసిస్తూ అన్ని దినములో ప్రార్థిస్తున్నాం. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు క్షేమంగా అన్ని దినములు ప్రార్థిస్తున్నాం. మా యూట్యూబ్ శిష్యులందరూ కూడా పేరు పేరును కూడా వందనా తెలియజేస్తానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి అనేక జన్మలు కూడా పంపించండి. క్రీస్తును ప్రేమ సత్యమైన భావములు మీకు నేర్పించాలని, క్రీస్తు ప్రతి ఒక్కరికి మానవులు ప్రేమించటానికి, ఆత్మను రక్షించిపోయే మరి వాళ్ళ కొరకు ప్రార్థించటం, మరి క్రీస్తు మరి ఎలలేని ప్రేమ ఈ బైబిల్లో పరిశుద్ధాత్మ ద్వారాగా అనుగ్రహించి లిఖింపబడిన యేసుక్రీస్తు మరి అనేక జన్మల కొరకు మరి సువార్తన యేసుక్రీస్తు ప్రకటించారు. స్వీకరించి మరి రోగుల కోసం, బాధల కోసం మరి అనేక రక్షించబడాలి. క్రీస్తును ప్రేమ మనం ఆయన నామములో ఎరిగినట్లుగా, ఆయన క్రీస్తును మనం కొనసాగించినట్లుగా మనం ఎలా చెల్లించుకున్నాడు. ఎందుకనక మరి దేవుడు నిన్ను నన్ను ఎలా చెల్లించుకున్నాడంటే తన పోలికలతో మరి ఆయన రక్తముతో కొనగబడి ఉండి మనం సాక్షాత్తంగా సాక్షిగా మనం నిలబడినందుకు మన ప్రాణం త్యాగం చేసిన యేసయ్యకు ఆయన మహిమ కలిత చెల్లించాలి. ప్రియమిట్లరా, మనం దేవుడి బిడ్డలుగా ఆత్మీయులుగా ఉండవలసిన వాళ్ళు. మనం ఈ కొన్ని విషయాలు, ప్రాముఖ్య విషయాలు మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. మరి చిన్న ప్రార్థన చేసుకుని వాక్యం వెళ్ళిపోతామండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవ, నీ స్తోత్రాలు నాయన. ఈ వాక్యముతో మాట్లాడుతుంటే ప్రభా అనేక బిడ్డల కొరకు ప్రభా ప్రార్థిస్తున్నాను తండ్రి. నాయన నీ సాస్ నీ ఆశలు, నీ దీవులు, మహిమలు మాతోనే వాక్యముతో బలపరచండి. మీరు నాతో ఏకరీతిగా మాట్లాడి సహాయం ఆశలు దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మలో వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రైజులండి, అందరికీ వందనాలు. మరి ఇందులో ప్రాముఖ్యమైన కొన్ని విషయాలు చెప్పాలని ఆశపడుతున్నాను. ఆత్మీయులుగా నిజముగా మనం ఎలా ఉండాలి, ఆత్మీయులుగా మరి నిజముగా మనం ఎలా ఉండాలి అంటే మరి కొన్ని విషయాలు దేవుడు నేర్పించేది కొన్ని ఉండాలి. ఏంటంటే మనం మరి ఇది ఉపకారము చేసేవారు ఉండాలి. దేవుడు ఉపకారము చేసే ఉండాలి. మనం నీతి యథార్థముగా అంటే ఎక్కడ ఉంటామో దేవుడు ఉపకారం చేస్తాడు. మరి ఇందులోను రెండో సమ రెండో సమయంలోను మరి తొమ్మిదో వచనంలోను ఇక్కడ చిన్న మాట ఉందండి. ఏడో వచనంలోను అందుకు దావీదు, నువ్వు భయపడవద్దు, నీ తండ్రి అయినకు యోనాతాను నిమిత్తముగా నిజముగా నేను నీ ఉపకారమునకు చూపి నీ పితరులకు పౌలు భూమి అంతయు నీకు మరలా ఇప్పించెదను. అంటే సౌలు సౌలు భూమి అంతయు నీకు ఇచ్చేస్తాను మరలా అని తండ్రి మాట్లాడితే అక్కడ ఎలాగండి మరి ముపై ముపై భవిష్యత్తు దావీదుని అతకు వచ్చి, అంటే దావీదుని అతకు నమస్కారం చేశాడంట. నమస్కారం చేసి దావీదుకు మెఫీబోషెతు అని పిలిపించి నీ దాసుడైన నిమిత్తం అని చెప్పాడు. అంటే దావీదుకి అక్కడ ఉన్న మెఫీబోషెతు అని పిలిపించి దేవుడు అక్కడ దావీదు నువ్వు భయపడకు, నీ తండ్రి అయిన మరి యోనాతాను నిమిత్తముగా అని ఉందండి. యోనాతాను అంటే సౌలు కుమారుడైన యోనాతాను పుట్టిన మెఫీబోషెతు దాసుడికి వచ్చాడు. అంటే దావీదుని అతుకొచ్చాడు. వచ్చి అక్కడ ఉన్న భూమి అక్కడ అంతా నీకు ఇప్పిస్తాను, నీకు సదాకాలము అంటే సదాకాలం నివసిస్తావు, నా బల్ల యొద్దనే భోజనం చేయదువు సెలవీయక, నీకు భూమి అంతా నీకు ఇచ్చేస్తాను అని ఇక్కడ బైబిల్ ప్రకారంగా రాయబడింది. బిడ్డలా, మనం ఉపకారం చేయాలి. ఈ రోజుల్లోనూ భూమి లేక చాలా మంది బాధపడతాం. కొన్ని మంది అద్దింట్లో నివసిస్తారు, కొంతమంది మరి భూమి ఉన్న ఇల్లు ప్లాట్ల కట్టుకుని రెంట్కిస్తారు. అలాగే మన భూమి లేక అద్దింట్లో నివసిస్తాం. ఇక దేవుడికి ఏం చెప్పాడంటే భయపడద్దు దావీదు, నువ్వు భయపడద్దు, నీ తండ్రి అయిన యోనాతాను నిమిత్తముగా, అంటే యోనాతాను నిమిత్తముగా ఉపకారం చేసేదను, సౌలు భూమి నీకు అంతయు నీకు ఇప్పించేస్తాను, సదాకాలము నీకుండి నా యొద్దనే నువ్వు భోంచేస్తావు. దేవుడు మన ఉపకారం చేశాడు. ఉపకారం చేసినాడు మన పక్కన నిలబడి ఆయన భోజనం పల్ల నివసించినడు. మన సహకారముగా ఉన్నామా? పది మందితో మనం ఉంటున్నాం, సహకారం ఉంటున్నామా లేదా విడిగా ఉంటున్నామా? దేవుడు అన్నట్టు ఇక్కడ ఉపకారం చేస్తాను కానీ అపకారం చేయను. బల్ల ఎద్దు నప్పిస్తాను. అతడు నమస్కారం ఇచ్చి మరి వచ్చిన కుక్క వంటి వాడైన నేను నీవు దయ చూపిస్తునువు, నా దాసుడు ఎంతటి వాడనయ్యా అంటే నేను కుక్కలంటూ వాడినే, నీకు ఎంతటి వాడనయ్యా. మరి దేవుడు ఎంత వాడవైనా నిస్సహాయ స్థితిలో ఉన్న దేవుడు ప్రేమించడానికే ఆత్మీయులు ఎలా ఉండాలి, ఆత్మీయులు ఎలా గెలిపించాలి, మరి ఎలా సహకారం ఉండాలి, దేవుడు ఈ బైబిల్ ప్రకారముగా అన్ని విషయాలు లిఖింపబడ్డాయి. లిఖింపబడి ప్రతి మానవులను మరి మనం చేసే విధానం, ప్రార్థన మరి జాగ్రత్తగా ఉండి మెలకువగా ఉండి మనం ప్రార్థించడమే. దేవుడు ఎలా మేలు చేస్తాడంటే నీ ఉపకారము చేస్తాడు. ఉపకారము చేసిన వాడు నేనే, నీకు మేలులను విస్తరించి చేసిన వాడు నేనే, నువ్వు నా సహకారికి ఉంటావా అంటే దేవుడి దగ్గర సహకారం ఉండాలి. ఇక్కడ సదాకాలము నీకు నీ బల్ల ఎద్దనే నువ్వు భోజనం చేస్తావు. మన ఎక్కడ పరిశీలక నిమిత్తముగా ఉండాలి, పరిశీలక ప్రతి ఒక్కరికి సహకారం ఉండాలి. ఇక్కడ ఏముందండి? సువార్తను వ్యాపక నిమిత్తముగా సేవ చేసేదారు కాబట్టి నాకేమికి సంభవించి ఉన్నది ఉన్నదో అది చూసిన వెంటనే అతనికి పంపవలని అనుకుంటున్నాను. నేను శిష్యుగా వచ్చేదని ప్రభువుని బట్టి నమ్ముతున్నాను. ప్రభువు నమ్ముతున్నారు. మరి ఇక్కడ దేవుడు దావీదు భయపడకు, నేను నీకు ఉంటా సహకారముగా, సౌలు ఉన్న అంతయు భూమి అంతయు నీకు అప్పగిస్తాను, నీకు ఉపకారం చేస్తాను అని అక్కడ మాట ఉంది పాత నిబంధనలో. ఇక్కడ కాప ఇక్కడ కొత్త నిబంధనలో చూస్తే వాక్యము సువార్త ప్రకాశం సేవ చేయటానికి ఫిలిప్పీలో కూడా అక్కడ కూడా సేవ చేస్తున్నారు. మరి దండు దండుకు వచ్చిన మరి దేనికి భయపడాలి? దేవుడి సువార్త ప్రకటించాలి, చెయ్యాలి. మరి అదే మొదటి ఫిలిప్పీ మొదటి విషయంలోను మరి ఇరవై వచనంలోకి వెళ్తామండి. నేను మిగిలినకు అభిషేకించిన రక్షణ ప్రకారముగా మీ ప్రార్థనలకు యేసుక్రీస్తు యొక్క ఆత్మ నాకు సముద్రముగా, అంటే ఆత్మ క్రీస్తును మనం ఉన్నాం అని క్రీస్తు ఆత్మ సముద్రం కలుటకు ఆ ప్రకటన నాకు రక్షణార్థం పరిగణములుగా నేను ఎరుగుతును. అంటే ప్రకటన అంటే సువార్తను ప్రకటించటం. నా మట్టుకైన బతుటకు క్రీస్తే సావైన లాభము, ఆయన శరీరము నేను జీవించుటే నాకున్న పనికి అది ఫల సాధనమైన. ఏ పనైనా క్రీస్తు కొరకు మరి సావైనా బతికైనా దేనికైనా అనుకూలమైన నేనేమి కొనుక్కుంటానో నాకు తోచలేదు. మనది మన ప్రార్థన చేయాలి. అనేక బిడ్డలకి రక్షించబడాలి. జీవి జీవించడే నాకున్న అది పనియు, మరి నేనేమి కోరుస్తున్నానో నాకు తోచలేదు. నేను ఎన్ని మధ్యకి ఇరుగుతున్నాను, నేను వెళ్ళిపోవదని క్రీస్తునకు నుండలేని ఆశ ఉన్నది. అది నాకు మేలు. మరి మేలే దేవుడి కోసం మరి సువార్తను ప్రకటించటం, అనేక పూర్ణ దయములు బోధించటం, బతుకు దినములు ఎక్కడెక్కడ బతుకును జీవించలేక నశించిపోతున్నారు ఆత్మల కోసం. ఇక్కడ ఏముందండి? ఆత్మ సముద్రము కలుగుతున్న వలన కుంగిపోయే ఆత్మలు ఉంటున్నాయి, కుంగిపోయే వ్యాధులు ఉంటున్నాయి. కుటుంబాల కొరకు వేదన, కుటుంబ ఆత్మల కుంగు వేదన. క్రీస్తు నుండి క్రీస్తు యొక్క ఆత్మ సముద్ర కలుగుట ప్రకటన రక్షణ అర్థము అంటే రక్షించడానికి రక్షణ కావాలి.
వాళ్ళ రక్షణ కొరకు మనం ఉండాలి, ప్రార్థించాలి. అలా క్రీస్తుని పూర్వముగా ఈ ప్రకటన ఎలాగ ఉందో అనేక బిడ్డల కోసం రక్షించటము, సమృద్ధిగా నడిపించటం, ఆయన శిశువులుగా ఉండి మరి ఆయన బిడ్డలకు అంగీకారం వచ్చి నీకు నాకు ఒక ప్రాణం త్యాగం చేశాడే ఆత్మలో. మన ఆత్మను దేవుడికి ఇచ్చిన నీ కొరకు నా కొరకు మరి తండ్రి అయిన కుమారుడు పరిశుద్ధాత్మ ఏకరీతిగా ఆయన సహవాసముతో ఉండి నీ కొరకు నా కొరకు ప్రాణ ఎల్ల చెల్లించాడు, రక్తముతో ఎల్ల చెల్లించాడు. ఆయన శిశువులు కాక మనము కూడా శిశువులుగా ఉన్నాం. తండ్రి అని మనం మర్చిపోకూడదు. తండ్రి భావంలో నడవాలి. అప్పుడే ఆయన మట్టుకు బతుకుటకు క్రీస్తే సావైన లాభము. దేవుని క్రీస్తు ఎద్దుకు మట్టుకు లాభముగా కనికరము ఉండాలి. అప్పుడే మనం అంగీకరిస్తాం. మరి ఇక్కడ ఏముంది ఇక్కడ ఉందండి, దావీదు నువ్వు భయపడకు తండ్రి అయినా ఇక్కడ మాట ఉంది, యోనాతాను నిమిత్తముగా నేను ఈ ఉపకారం చేస్తాను. ఉపకారం చేసినాడు. మరి ఇక్కడ కూడా పిలుపు వెళ్తే ఇక్కడ ఇదే మాట. మరి క్రీస్తు కోసం మనం అభిషేకించిన ప్రార్థనల యొక్క మరి దేవుడు ప్రా దావీదు ప్రార్థన ఆలకించాడు. సౌలు ఉన్న నీకు అక్కడ భూమి అంతటి నీకు ఉపకారం చేస్తాడు. ఇక్కడ కూడా ఇక్కడ ప్రకటన చేత రక్షణ కోసమే ఉంది. దేవునికి ఆత్మీయులకు ఉండవలసిన మనం ఎలా ఉండాలో ఇది తెలుసుకోవాలి. ఇది తెలుసుకుంటేనే మనం దేనికైనా క్రీస్తులో శకభాగముతో ఉన్నట్లు ఆయన శిశువులుగా ఉన్నట్లు అంగీకరించుకుని పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవాటి స్తోత్ర ప్రభా. మరి ఈ రోజు ప్రభా మాకు మాట్లాడినందుకు నీ స్తోత్రాలు తండ్రి. అనేక బిడ్డల కోసం ప్రార్థిస్తాం. క్షేమంగా కనికరముగా నీ ఆస్తులు దేవుళ్ళు మహిమలు కనపరచిన ప్రభా. అనేక బిడ్డలు రక్షించు కోసం దయచేయండి. దావీదు భయపడకు నాయనా, నీకు వందనాలు ప్రభా. గొప్ప కార్యం చేస్తాను, ఉపకారం చేస్తాను తండ్రి. నేను మేలు చేయండి. అనేక బిడ్డల కోసం రక్షణ దయచిన ప్రభా. నీ రక్షణాత్మక సజీవులుగా ఉంచి సాక్ష్య వాడుకని సహాయం దయచేయమని యేసయ్యా నీకు వందనాలు తండ్రి. గొప్ప కార్యం చేస్తా అడుగుతున్నాను తండ్రి. నాయనా అయ్యా అనేక బిడ్డల ప్రభా రక్షించే రక్షణ లేక ఎంతమంది బాధపడుతున్నారు తండ్రి. నాయన కుటుంబంలో ఆర్థిక సాయం లేక ఇబ్బంది కలిగి ప్రభా ఎన్నో బిడ్డల ప్రభా నాయన కుంగు వ్యాధులతో రోగములతో బాధపడుతున్నారు తండ్రి. స్వస్థపరచండి యెహోవా, నువ్వే తోడుకుండా నీ కాపుదల భద్రత ఉంచని ప్రభా. గొప్ప కార్యం చేస్తావని ప్రభా. నాయన ఉపకారం చేసేవాడు ప్రభా. నాయన అనేక నామముల ప్రభా, గొప్ప కారణనామముల ప్రభా, నీ ప్రేమ నీ దయా కిరటం నీ సాహసము ఆయుస్సులు దేవుళ్ళు మహిమలు కనపరచమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరిట వేడుకున్న పరమ తండ్రి, ఆమేన్. ప్రైజులండి, అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్.